హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళ వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఈరోజు video price tags reuse ideas మీతో షేర్ చేసుకుంటున్నానండి. ప్రైస్ ట్యాగ్ అనేది మనము కొత్త బట్టలు కొనుక్కున్నప్పుడు వస్తాయి కదండి, వాటిని వేస్ట్గా పడేయకుండా నేను ఈ విధంగా చేస్తున్నాను. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగా మనము ప్రైస్ ట్యాగ్ అనేది తీసుకునేసి నేను ఫామ్ షీట్ అనేది ఒకటి తీసుకునేసి దానిపైన ఈ ప్రైస్ ట్యాగ్ అనేది పెట్టుకునేసి కరెక్ట్గా మెజర్మెంట్గా పెట్టుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకుంటున్నానండి. ఇలాగ మనము ప్రైస్ ట్యాగ్ అనేది వేస్ట్గా పడేయకుండా కీ చైన్ కానీ లేదా కార్లో లోపల సైడు మనము హ్యాంగింగ్ అనేది చేసుకోవచ్చండి. ఇలాగ నేను ఫామ్ షీట్ తీసుకునేసి దానికి ఆల్రెడీ ఫెవికాల్ అనేది ఉందండి కాబట్టి ఈ విధంగా తీసుకునేసి ప్రైస్ ట్యాగ్ నేను ఫ్రంట్లో ఈ విధంగా ఫామ్ షీట్ను స్టిక్ చేశానండి. ఇలాగ స్టిక్ చేసిన తర్వాత పాతవి వెడ్డింగ్ కార్డ్స్ అనేది ఇంట్లో ఉంటాయి కదండి, ఆ పాత వెడ్డింగ్ కార్డు పైన డిజైన్స్ ఉంటే మనము వీటికి రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలాగా ప్రైస్ ట్యాగ్ పై భాగంలో ఈ విధంగా హ్యాంగింగ్ చేసి ఉంటారు కదండి, హోల్ అనేది ఉంటుంది. ఆ హోల్ను నేను ఫామ్ షీట్ కూడా ఈ విధంగా కత్తెర తీసుకునేసి పెట్టాను. తర్వాత నేను వెడ్డింగ్ కార్డు వాటికి ఫ్లవర్స్ అనేది ఈ విధంగా డిజైన్స్ ఉందండి, అది చాలా బాగుంది. లైట్ కలర్స్లో ఉంది కనుక నేను ఫామ్ షీట్ బ్లాక్ కలర్లో తీసుకున్నా కనుక దీన్ని స్టిక్ చేస్తున్నాను. వెడ్డింగ్ కార్డుకు ఉండే ఫ్లవర్స్ను తీసుకునేసి ఈ విధంగా కట్ చేసుకునేసి దానికి బ్యా బ్యాక్ సైడ్ అనేది మనం ఫెవికాల్ అనేది అప్లై చేసుకునేసి ఈ ప్రైస్ ట్యాగ్ మనము ఫామ్ షీట్ అనేది స్టిక్ చేసాం కదండి, వాటిపైనే ఈ డిజైన్స్ అనేది మనము ఈ విధంగా సెట్ చేసుకునేస్తే చాలా బాగుంటుంది. దీన్ని మనము కీ చైన్ కానీ లేదా కార్ లోపల హ్యాంగింగ్ అనేది చేసినా కూడా చాలా సూపర్గా ఉంటుంది. మీకు ఈ ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగా మనము ప్రైస్ ట్యాగ్ అనేది రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. ఇలాగా నేను ఒక ప్రైస్ ట్యాగ్తో ఈ విధంగా చేశానండి. మరొకటి ప్రైస్ ట్యాగ్ తీసుకునేసి అదేవిధంగా ఫామ్ షీట్ అనేది బ్లాక్ కలరే తీసుకునేసి దానిపైన ఈ ప్రైస్ ట్యాగ్ అనేది పెట్టుకునేసి కరెక్ట్గా దాని ఎంత లెంతే నేను కత్తెరతో నీట్గా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత ప్రైస్ ట్యాగ్ పైన మనకు హోల్ ఉంటుంది కదండి, అదే హోల్ అనేది మన మనము కత్తెరతో ఈ ఫామ్ షీట్ కూడా పెట్టుకునేసి, ఫామ్ షీట్కు ఆల్రెడీ ఇక్కడ ఫెవికాల్ అనేది ఉంది కనుక నేను ఈ విధంగా తీసి స్టిక్ చేసుకుంటున్నాను. లేదంటే ఫామ్ షీటే కాదండి, కలర్ పేపర్స్ అయినా కూడా మనము ఈ విధంగా ఫెవికాల్ అనేది అప్లై చేసుకునేసి ప్రైస్ ట్యాగ్ మనము స్టిక్ చేసుకోవచ్చండి. ఇలాగ మనము కరెక్ట్గా లెంత్ అనేది కట్ చేసుకునేసి స్టిక్ చేసుకోవాలండి. ఇలాగ స్టిక్ చేసుకున్న తర్వాత దీనిపైన నేను డిజైన్ లాగా చేస్తున్నాను చూడండి. మనం పెట్టుకునే స్టిక్కర్స్ ఉంటాయి కదండి, వాటిలో లైట్ కలర్స్ అనేది తీసుకున్నాను. ఎందుకంటే ఫామ్ షీట్ అనేది డార్క్ కలర్లో ఉంది కనుక నేను లైట్ కలర్ స్టిక్కర్స్ తీసుకునేసి ఈ విధంగా ఫ్లవర్ షేప్లో నేను ఇవి సెట్ చేశానండి. ఇలాగా మనము ఫ్లవర్ షేప్లో కానీ మనకు ఇష్టం వచ్చిన డిజైన్స్ లాగా స్టిక్ చేసుకోవచ్చు. ఇలాగ స్టిక్ చేసుకునేసి మనం కీ చైన్కు హ్యాంగింగ్ చేసుకోవచ్చు. మీకు ఈ ఐడియా కూడా నచ్చితే తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాగా ప్రైస్ ట్యాగ్ అనేది రెండు చేశాను. మరొకటి తీసుకునేసి దానికి పెయింట్ అనేది అప్లై చేసుకున్నానండి. మన దగ్గర పెయింట్స్ కానీ కలర్ స్కెచెస్ కానీ ఉంటాయి కదండి, అలాగా ఒకటి తీసుకునేసి నేను బ్లూ పెయింట్ అనేది ఈ ప్రైస్ ట్యాగ్ అంతా కూడా అప్లై చేసుకునేసి కొద్దిసేపు ఆరిన తర్వాత దానికి హ్యాంగింగ్ లాగా ఈ విధంగా ఉలన్ను టూ ఫింగర్స్కు రౌండప్ చేసుకోవాలి. Thirty times thirty times round up చేసుకున్న తర్వాత మధ్యలో కొద్దిగా ఉలన్ను కట్ చేసుకునేసి ఈ విధంగా రెండుసార్లు ముడి వేసుకునేసి మనము ఫింగర్కు చుట్టుకున్నాం చూడండి, ఆ ఉలన్ను మనం కత్తెరతో వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత మనకు పాంపాం అనేది రౌండ్గా రావాలి కనుక అరచేతిలో పెట్టుకునేసి ఇలా కట్ చేసిన తర్వాత అరచేతిలో పెట్టుకునేసి మనము రౌండ్గా వాటిని అనుకునేసి కరెక్ట్గా కట్ చేసుకున్నామంటే మనకు పాంపాం అనేది రెడీ అయిపోతాయి. ఇలాగా పాంపాము కానీ లేదా మనము పూసలు కానీ హ్యాంగింగ్ చేసుకోవచ్చు. నేను ఈ పాంపాం అనేది రెండు చేసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా నీడిల్కు కాటన్ థ్రెడ్ తీసుకునేసి బీడ్స్ అనేది ఇంట్లో మిగిలిపోయినట్టు ఉంటాయి కదండి, వాటిని కూడా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలాగ బీడ్స్ అనేది తీసుకునేసి నీడిల్కు తర్వాత పాంపాం అనేది కూడా మనము తీసుకోవాలండి. నీడిల్కు తీసుకునేసి ఇలాగా మనము ఈ ప్రైస్ ట్యాగ్ హ్యాంగింగ్ చేసుకోవచ్చు. ఇవి మనము కీ చైన్గా కానీ కార్లో హ్యాంగింగ్ చేసినా కానీ చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ప్రైస్ ట్యాగ్ నేను కింది వైపున హోల్ పెట్టేసి ఆ హోల్ నుండి ఈ విధంగా మనము పాంపాం కుట్టిండేటివి హ్యాంగింగ్ చేసుకునేదానికి బీడ్స్ తర్వాత ఈ విధంగా పాంపాం అనేది హ్యాంగింగ్ చేశానండి. చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. హ్యాంగింగ్ చేసుకున్న తర్వాత మనము ఫెవికాల్ అనేది తీసుకునేసి మనము పాత వెడ్డింగ్ కార్డ్స్ ఉండే దానిపైన ఈ విధంగా బొమ్మలు ఉంటాయి కదండి, నేను ఈ విధంగా తీసుకునేసి మనము ఏ కలరు హ్యాంగింగ్ చేసామో ఆ ఉలన్ తీసుకునేసి కొద్ది కొద్దిగా ఫెవికాల్ అనేది అప్లై చేస్తూ స్టిక్ చేసుకున్నానండి ఈ ప్రైస్ ట్యాగ్ పైన. తర్వాత ఈ బొమ్మను కూడా మధ్యలో స్టిక్ చేశాను ఫెవికాల్ తీసుకునేసి. ఈ విధంగా ప్రైస్ ట్యాగ్ హ్యాంగింగ్ అనేది చేసుకోవచ్చు. నేను ఉలన్తో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనకు ప్రైస్ ట్యాగ్ పైన ఉండే హోల్లో నుండి మన ఉలన్ అనేది తీసుకునేసి ఈ విధంగా మనము హ్యాంగింగ్ చేసుకోవచ్చండి కార్ల లోపల. తర్వాత మరొకటి ప్రైస్ ట్యాగ్ అనేది తీసుకున్నానండి. దానికి కూడా ఈ విధంగానే పెయింటింగ్ అనేది అనేది మనకు ఇష్టమైన కలర్ పెయింట్ ఉంటాయి కదండి, వేస్ట్గా పడేయకుండా వాటిని అప్లై చేసుకునేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆరిపోయిన తర్వాత నేను గ్లిటర్ తీసుకునేసి దానికి స్వస్తిక్ లాగా పెట్టానండి. ఈ స్వస్తిక్ అనేది డిజైన్ లాగా పెట్టాను. తర్వాత పాత వెడ్డింగ్ కార్డ్ పైన ఉండే బొమ్మలను కూడా అదే విధంగా కట్ చేసుకునేసి ఫెవికాల్ అనేది అప్లై చేసుకునేసి ఈ ప్రైస్ ట్యాగ్ పైన ఇటు సైడు అటు సైడు ఒక రెండు బొమ్మలను స్టిక్ చేశాను. అంటే స్వస్తిక్ బొమ్మకు కింది వైపున రెండు బొమ్మలను స్టిక్ చేశానండి. ఇలాగా మనము వేస్ట్గా పడేయకుండా ఈ ప్రైస్ ట్యాగ్స్తో ఇన్ని ఐడియాలుగా చేసుకోవచ్చండి. మీకు ఏ ఐడియా నచ్చిందో తప్పకుండా కామెంట్లో తెలపండి. అదేవిధంగా మీకు ఈ ప్రైస్ ట్యాగ్స్ అనేది ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వేస్ట్గా పడేయకుండా మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. నేను ఈ బొమ్మలు అనేది తర్వాత ఫెవికాల్ అది అప్లై చేసుకునేసి స్టిక్ చేసుకున్నాను. పాంపాం అనేది మరొకటి చేసుకునేసి ఈ విధంగా మనము బీడ్స్ అనేది హ్యాంగింగ్ చేసుకునేసి దీనికి కూడా ప్రైస్ ట్యాగ్ పైన ఉలన్ను మనం ఈ విధంగా కట్టేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.